అందరికీ నమస్కారం. ఫస్ట్ ఎపిసోడ్లో మనం శ్రీరాముడి యొక్క జాతకాన్ని చూస్తా ఉన్నాం. ఈరోజు శ్రీరాముడి యొక్క జాతకంలో ఏ ఏ గ్రహం ఎక్కడ ఉంది, ఎలా ఉంది, దీని కాంబినేషన్ ఎలా ఉంది అనేది చూద్దాం. శ్రీరాముడి యొక్క జాతకం లగ్నం చూసినట్లయితే కర్కాటక లగ్నం. ఈ లగ్నంలో లగ్నాధిపతి చంద్రుడు మరియు ఆయనతో పాటు షష్ఠ భాగ్యాధిపతి గురు లగ్నంలోనే ఉంటాడు అనమాట. ఇక్కడ లగ్నంలో గురువు ఉండడం ఒకటి, దిగ్బలం ఒకటి. నెక్స్ట్ చూసినట్లయితే అక్కడ గురు లగ్నంలో ఉచ్చ స్థితిలో ఉండడం వల్ల తండ్రి ఈయన కొరకు ఎంత పరితపించి ఈయన ఎత్తుకొని వచ్చినాడో, ఈయన కొరకు ఎంతగా ఉబలాట పడ్డాడో, అలాగే శత్రుసేన శత్రువులు కూడా ఈయన్ని వెతుక్కొని పరిగెత్తున్నారు అనమాట పెద్ద ఎత్తులో. సో కాబట్టి ఇక్కడ లగ్నంలో శ్రీరాముడికి గురువు అనేటటువంటి ఒక గ్రహం ఉచ్చ స్థితిలో ఉందన్నమాట. నెక్స్ట్ మకరంలో అంగారకుడు ఉచ్చ స్థితిలో ఉంటాడు, మీనంలో శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు, మేషంలో సూర్యుడు ఉచ్చ స్థితిలో ఉంటూ ఆయనతో పాటు బుధుడు కూడా ఉన్నాడు అనమాట. మిథునంలో కేతువు, ధనుసులో రాహు, వీళ్ళిద్దరూ ఉన్నారనమాట. ఇది శ్రీరాముని యొక్క జాతకం అనమాట. సో తొమ్మిది గ్రహాలలో ఐదు గ్రహాలు ఉచ్చ స్థితిలో ఉంది. ఏదేదంటే గురు ఉచ్చంలో ఉన్నాడు, శని ఉచ్చంలో ఉన్నాడు, అంగారకుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు, శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు, సూర్యుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు. సో ఇలా మేజర్ గ్రహాలు ఇక్కడ ఈ జాతకంలో ఉచ్చ స్థితిలో ఉన్నారు అనమాట. మరి అన్ని గ్రహాలు ఉచ్చ స్థితిలో ఉంటే ఎందుకు రాముడు ఇంత కష్టపడినాడు అనేటటువంటి ఒక ప్రశ్న వస్తుంది మనకు. సో ఉచ్చ గ్రహాన్ని ఉచ్చ గ్రహం చూస్తే ఒక దోషం అనేది ఒక ఈవెంట్ ఉంది ఇక్కడ. అట్ the same time ఏ భావానికి చెందినటువంటి అధిపతి ఇక్కడ ఉచ్చ స్థితిలో ఉన్నాడు అనేది కూడా చూడాలన్నమాట. ఏడో భావం అనేది భార్యను సూచిస్తుంది. శ్రీరాముని యొక్క భార్య పేరు సీతాదేవి. సో సీత అంటే భూమిలో నుంచి పుట్టిందనేసి అర్థం. అంటే భూమికి కారకుడు ఎవడంటే అంగారకుడు. ఈ అంగారకుడు ఏడో భావంలో ఉచ్చ స్థితిలో ఉన్నాడు అనమాట. అలాగే ఐదో భావానికి అధిపతి ఎవరంటే ఇక్కడ అంగారకుడే. ఈ ఐదో భావానికి అధిపతి అంగారకుడు ఎక్కడున్నాడు? ఏడో భావంలో ఉన్నాడు అనమాట. అంటే ఈయన యొక్క భార్య స్థానంలో ఉన్నాడు. కాబట్టి పిల్లలు కూడా రాముడి దగ్గర లేదనమాట, రాముడి యొక్క భార్య అయినటువంటి సీత దగ్గర ఉన్నారనమాట. నెక్స్ట్ తొమ్మిదవ భావం వచ్చేసి తండ్రిని సూచిస్తుంది. శ్రీరాముని యొక్క తండ్రి వచ్చి దశరథ మహారాజు. అంటే దశ అంటే పది, రథుడు అంటే రథాలను నడిపేటటువంటి వాడని చెప్పొచ్చు, పది రథాలు కలిగినటువంటి వాడని చెప్పొచ్చు, పది రథాలకు రథసారథి అని చెప్పొచ్చు. సో కాబట్టి తొమ్మిదవ భావం అనేది దశరథ మహారాజుని సూచిస్తుంది అనమాట. ఆయన శ్రీరామునికి తండ్రి. ఇలా పన్నెండు భావాలను మనం కనెక్ట్ చేసి చూడొచ్చు. ఇక్కడ ఇంకా చూడాలంటే ఇక్కడ భార్య అయినటువంటి సీతాదేవి యొక్క తల్లిని చూడాలంటే ఏడవ భావానికి నాలుగో భావాన్ని చూడాలి. అంటే ఏడవ భావం ఇక్కడ మకరంగా వస్తా ఉంది, మేషం అనేది మకరానికి నాలుగో భావం అనమాట. అంటే సీతాదేవి యొక్క తల్లిని మేషం సూచిస్తా ఉందన్నమాట. ఏడవ భావానికి తొమ్మిదవ భావంగా మనం లగ్నానికి మూడవ భావం చూస్తాం. కాబట్టి ఇక్కడ కన్యా రాశి అనేది సీతాదేవి యొక్క తండ్రి స్థానాన్ని సూచిస్తా ఉంది. సీతాదేవి యొక్క తండ్రి ఎవరంటే జనక మహారాజు. ఇలా రామాయణాన్ని ఈ పన్నెండు భావాల్లో ఉంచి ఇక్కడ నుంచి మనం మొత్తం కథను మొత్తం పద పదానికి గ్రహాన్ని, ప్రతి సంభవానికి భావాన్ని మనం చాలా ఈజీగా గుర్తించవచ్చు అనడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్.